Supreme court ఆదేశాలకు అనుగుణంగానే MBBS అడ్మిషన్ల ప్రక్రియ చేపడుతున్నామని అంటున్నారు Kaloji health university V C Karunakar Reddy. Telangana రాష్ట్రంలో అరవై మెడికల్ కాలేజీల్లో ఐదు వేల మూడు వందల ఇరవై ఎనిమిది నాన్ మైనార్టీ MBBS సీట్లు, మూడు వందల ముప్పై మైనార్టీ మెడికల్ సీట్ల భర్తీ జరుగుతోందన్నారు. లోకల్ కోటా అంశంపైన కొందరు కోర్టుకు వెళ్లడం వల్ల అడ్మిషన్ ప్రక్రియ కొంత ఆలస్యంగా జరిగినా కోర్టు సూచనల మేరకు మెడికల్ కాలేజెస్లో అడ్మిషన్ల ప్రక్రియ చేపడతామంటున్న వీసీతో మా ప్రతినిధి Arun face to face.
Telangana రాష్ట్రంలో MBBS సీట్ల కౌన్సిలింగ్కి రంగం సిద్ధమైంది. ఇప్పటికే నోటిఫికేషన్ జారీ చేసినటువంటి కాళోజీ హెల్త్ యూనివర్సిటీ అధికారులు ఇక అడ్మిషన్ల ప్రక్రియ కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. మొన్నటి వరకు కోర్టు కేసు కారణంగా ఆలస్యం జరిగిన నేపథ్యంలో ఇప్పుడు మెరిట్ లిస్ట్ పెట్టి ఆ తర్వాత కోర్టు నుంచి వచ్చినటువంటి డైరెక్షన్స్ ప్రకారం అడ్మిషన్ ప్రక్రియ చేపడుతున్నారు. కాళోజీ హెల్త్ యూనివర్సిటీ వీసీ మనతో ఉన్నారు, సార్తో మాట్లాడుతున్నాం. సార్ చెప్పండి, అంటే ఇప్పుడు అడ్మిషన్ల ప్రక్రియ జరుగుతుంది, ఈ సంవత్సరం ఎన్ని సీట్లు పెరిగినాయి సార్? మొత్తం ఎన్ని సీట్లకు అడ్మిషన్ జరుగుతుంది?
మొత్తం మనకు అరవై మెడికల్ కాలేజీలు ఉన్నాయి ఇప్పుడు మన దగ్గర. అరవై మెడికల్ కాలేజీల్లో గవర్నమెంట్లో thirty five, four minority colleges, twenty one non minority private medical colleges. So దీంట్లో ఐదు వేల మూడు వందల ఇరవై ఎనిమిది సీట్లకు మనము కన్వీనర్ కోటాలో అందరికీ ఎలిజిబిలిటీ ఉంటుంది. మూడు వందల ముప్పై సీట్లు మాత్రం ముస్లిం మైనారిటీ విద్యార్థులకు మాత్రమే ఉంటాయి. సో ఈ ప్రక్రియ మనం నిన్ననే మెరిట్ లిస్ట్ కూడా పెట్టడం జరిగింది. సో సుప్రీంకోర్టులో ఇచ్చిన ఆదేశాల మేరకు
జీవో థర్టీ త్రీ మీద కేవలం నా నూట నలభై ఒక్క మంది కొంతమంది మాత్రమే వెళ్ళారు. చాలామంది ఇంకా నాన్ లోకల్ లోకల్ క్రైటీరియా కొన్ని రూల్స్ ప్రకారం వాళ్ళని అవాయిడ్ చేసిన సిచ్యువేషన్ ఉంది. మరి వాళ్ళకు నష్టం జరిగే అవకాశం ఉంది. మరి వాళ్ళకి ఏమన్నా ఆప్షన్ ఉంటుందా?
అది ఇప్పుడు అది కోర్టు ఆదేశాలే కదా, కేసు కోర్టులో ఉంది, కోర్టు ఆదేశాలు. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ హియరింగ్లో సుప్రీంకోర్టు అక్టోబర్లో ఎప్పుడో ఉంది. సుప్రీంకోర్టు ఏమన్నా త్వరగా ఆదేశాలు ఇస్తారా ఏం చేస్తారా తెలియదు. ఇక ఇప్పుడు మనం గవర్నమెంట్ ఒక జీవో తీసుకొచ్చింది మన రాష్ట్ర విద్యార్థుల ప్రయోజనాలు కాపాడడానికి కోసమని, దాన్ని ఛాలెంజ్ చేస్తూ కొంతమంది వెళ్ళారు. సో దానికి మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళాము. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం ఇంక ఇప్పుడు హైకోర్టు పరిధిలో కూడా లేకుండా పోయింది అంశం. ఇప్పుడు సుప్రీంకోర్టు పరిధిలో ఉంది కనుక ఈ కౌన్సిలింగ్ అయ్యే లోపల సుప్రీంకోర్టులో ఏమన్నా ఫైనల్ ఆర్డర్ వస్తే దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాము, లేదంటే ఇంకా ఈ కౌన్సిలింగ్ ఈ స్టేతోనే జరిగిపోతుంది.
కోర్టు డైరెక్షన్ ప్రకారమే అడ్మిషన్ ప్రక్రియ కొనసాగుతుంది. ఎక్కడ కోర్టు డి కోర్టు ఆదేశాలను డీవియేషన్ చేయకుండా జరుగుతుంది. సుప్రీంకోర్టులో వచ్చేటువంటి ఫైనల్ ఫైనల్ హియరింగ్తో పూర్తిగా వాళ్ళతో ఇచ్చే ఆదేశాల అనుసారం అడ్మిషన్లు పూర్తి చేస్తామని వీసీ కరుణాకర్ రెడ్డి చెప్తున్నారు. కెమెరామెన్ వాదిత్య అరుణ్ కుమార్, NTV వరంగల్.